Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మింట్ బటర్ మిల్క్ అండి. పుదీనా మసాలా మజ్జిగ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ సమ్మర్లో మనకి బాడీ రిఫ్రెషింగ్ డ్రింక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు టేస్టీగా ఉండే ఈ మసాలా మజ్జిగని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కొద్దిగా పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గరిటెల పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు అనేది యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే మజ్జిగ అనేది మనకు ఈ విధంగా ఉండాలండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కొద్దిగా చిన్న అల్లం ముక్క, దీంతో పాటుగా 4-5 రెమ్మలు కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని తుంచి ఈ విధంగా తీసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ ప్లేస్లో నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బటర్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా గ్రైండ్ చేసి పెట్టినటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మింట్ బటర్ మిల్క్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేసుకొని తాగడం వల్ల మనకి బాడీ అనేది రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన సన్ రైజ్ జోషి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి బటర్ మిల్క్ని ఒక స్టోరేజ్ బాక్స్లో తీసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. డే మొత్తం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.